వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి మహేష్ గారు మా మిత్రులు ఎలా గుండు అరగుండు కొట్టించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆరు వేల రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పేసి నిరసన వ్యక్తం చేసినందుకు వారికి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. వికలాంగులం అనేక సమస్యలతో అల్లాడిపోతున్నాం. చాలీ చాలని పింఛన్లతోని ఈ వచ్చేటటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు మాకు ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయల పింఛను ఈ ఆసరా తీసేసి చేయూత పెడుతున్నారు. మీరు చేయూత పింఛను తక్షణమే ఇవ్వాలి. వికలాంగుల సమాజానికి ఆరు వేల రూపాయల పింఛన్తో పాటు ఆర్టీసీలో మహిళలకు ఇచ్చిన విధంగానే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మాదిరిగా వెంటనే ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఏళ్ల తరబడి డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై మేము దుర్భర జీవితాలు గడుపుతున్నాం కాబట్టి రాష్ట్ర మంత్రివర్గంలో కూడా వికలాంగులకు అవకాశం కల్పించాలని చెప్పేసి, రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుని మంత్రిగా నియమించాలని చెప్పేసి కూడా ఈ అంబేద్కర్ చౌరస్తా నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించి మా వికలాంగుల విద్యార్థులు చదువుకొని వికలాంగులకు ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తారు కాబట్టి రాష్ట్రంలో వెంటనే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. దాంతో పాటు ముఖ్యంగా ఈ రోజు ఎర్రగుండు కొట్టించుకున్నది ఆరు వేల రూపాయల పింఛన్తో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద మా జిల్లా అధ్యక్షుడైనటువంటి పోతురాజు సుధీర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం. మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు, అన్న ఈ ముఖ్యమంత్రి గారు మెడలు వంచాలంటే అంబేద్కర్ చౌరస్తా వద్ద మనం అరగుండు కొట్టించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి నిరసన చెప్పాలని చెప్పేసి మా మిత్రుడు మా జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ గారు వారి నాయకత్వంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా అధ్యక్షుడు సుధీర్ గారు ఏదైతే అరగుండు కార్యక్రమం చేపట్టింది ఈ కార్యక్రమం చూసైనా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా వికలాంగుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రాకుంటే భవిష్యత్తులో కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా మరిన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల నాయకత్వాలకు, మండల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.